హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ వచ్చి Kumari@kalyan0007. Please అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, మనం ఏం నేర్చుకుంటున్నాం, ఏం చేస్తున్నాం, ఏం చేయాలనుకుంటున్నాం, ఎవరికీ అవగాహన లేదు. నాకు కూడా ఇప్పుడు వరకు నేను ఏదో చేస్తున్నాను, వెళ్తున్నాను అనుకున్నాను. బట్ నేను నేర్చుకున్నది ఏం చేయలేకపోతున్నాను జీవితంలో. ఓ రోజు వచ్చారు భయ్యా, ఒకసారి పరిచయం అయ్యారు. ఏమని ఒకటే చెప్పారు నాకు, ఫస్ట్ నువ్వు భయపడకు, భయం పక్క పెట్టు, నీలో టాలెంట్ ఉంది, ఆ టాలెంట్ నువ్వు యూజ్ చేసుకోలేకపోతున్నావు, నువ్వు ప్రతిదీ చేయగలవు, నీకంటూ ఒక వర్క్ ఉంది, నీ చేతిలో ఒక అవగాహన ఉంది అని నన్ను ఎంకరేజ్మెంట్ చేసేవాళ్ళు చాలామంది కూడా ఉన్నారు. కానీ సార్ అలా కాదు, నేర్చుకో, చెయ్యు, నా చేతిలో ఆ వస్తువు పోయినా పర్లేదు నీ చేతిలో, బట్ నువ్వు నేర్చుకో, వచ్చి చెయ్యు. అలా చాలామంది నాకు ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారు, నన్ను ప్రోత్సహిస్తున్నారు, పిలుస్తున్నారు కూడా వర్క్లకి. బట్ వాళ్ళందరికీ నేను ప్రతి ఒక్కరికి thanks చెప్పాలి, నాకు ఒక అవగాహన ఇచ్చినందుకు, ఒక ఛాన్స్ ఇచ్చినందుకు. ఇప్పుడు వరకు నేను చాలా నేర్చుకున్నాను. ఈ 10 ఇయర్స్లో చాలా గ్రోత్ నేర్చుకున్నాను. బట్ ఇప్పుడు నాకంటూ ఒకటి ఉంది, నా స్కిల్ ఏటో నేను తెలుసుకున్నాను. అలాగే నీ స్కిల్ ఏటో, నువ్వు నేర్చుకుంది ఏటో ఎప్పుడు అవగాహన ఉంటే నేర్చుకో. తెలుసుకున్న వాళ్ళకి పర్లేదు, బట్ తెలియని వాళ్ళకి చెప్తున్నాను. రోజుకు ఒక టాపిక్ నీ లైఫ్లో ఒకటి అంటూ ఉంటే, దాన్ని మనసుకంటూ ఒకటి ఉందంటే అది భయం. చేయగలమా లేదా, చేస్తామా చేయలేమా, ముందుకెళ్తామా, ముందుకెళ్తే ఎవడేమంటాడు, మన దేశంలో తెలుసు కదా, వీడేదో చేస్తున్నాడు, వీడికి ఏదో వచ్చేస్తుంది, ఎంతో సంపాదించేస్తున్నారు అనుకుంటారు. పక్కన ఉన్న వాళ్ళు లొల్లు ఏటో తెలీదు, జనానికి అందరికీ తెలుసు ఆడి ఇంట్లో ఏటో ఏం చేస్తున్నాడో. అప్పు చేస్తే అప్పులోడు అంటారు, వీడికి అన్ని అప్పులేరు బాబు అంటారు. సంపాదిస్తే వీడు సంపాదించేస్తున్నాడు రా బాబు, వీడికి ఏటి లక్క ఎలా వచ్చేస్తుంది అంటారు. ఒక మనిషి మీద ఏడడంలో మనిషి ముందుంటారు. ఆడేటో తెలుసుకోరు ముందు. మన ఇండియాలో ఉన్నది అదే కదా, పక్కోడు ఏం చేస్తున్నాడో, పక్కోడు ఏం తింటున్నాడో అన్నీ కావాలి. కానీ మనం ఏటో తెలియదు జనానికి. ఓకే, ఆడేదో సంపాదించేస్తున్నాడు, వీడికి ఎలా వచ్చేస్తుంది, వచ్చేస్తున్నాడు, ఆడు కష్టపడుతున్నాడు. కష్టపడాలి, కష్టపడితేనే కదా ఏదైనాని మనకంటూ ఒకటి వచ్చేది. ఇంటికాడ కూర్చుంటే వచ్చేయాలి, చేసేయాలి, సంపాదించేయాలంటే అవ్వదు. ఓకేనా? నా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొంచెం మంచి మంచి వీడియోలు చేస్తాను. ప్లీజ్ నాకు కొంచెం నాకంటూ చేయాలని చూస్తున్నాను, వీడియోస్ గట్రా తీసి ఇంకా అప్లోడ్ చేయాలని చూస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా నేను ఏదో కొత్తగా పెట్టాను, ఇంకా కొంచెం నేను నేర్చుకోవాలని చూస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు వరకు నేనంటూ మీకు ముందు ముందు చెప్తాను. ఓకేనా? ప్లీజ్ ఈ వీడియో చూసి చాలామంది బట్టి నేను కొన్ని వీడియోలు చేయాలని చూస్తున్నాను. ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.